నా పేరు తుమ్మలపల్లి జ్యోతి అండి, మాదిగ. అలాగే రేపు ఎల్లుండు జరగబోయే కార్యక్రమంలో, అంటే వచ్చే నెల ఏడో తారీఖుని జరగబోయే లక్ష డప్పులు మూడు పదివేల గొంతుకులతో మేము సాధించాలనుకుంటున్నామండి.
లక్ష తొమ్మిదో తారీఖు పది పదివేల.
కాబట్టి మాదిగలకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మాదిగలు ఎంతకాలం నుంచో ఇళ్లల్లో ఉండిపోతున్నారు తప్ప మహిళలు ఎవరు ముందుకు రాకపోవడంలో అవతల కులాల్లో మాదిగలు లేరు తునిలోనే అని అంటున్నారండి. కాబట్టి తునిలో ఐదు పేటలు ఉన్నాయండి. తునిలో మాదిగలు చాలామంది ఉన్నాము, కానీ మాదిగలు లేరని ప్రకటిస్తున్నారు. కాబట్టి మాదిగలు మహిళలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రేపు ఏడో తారీఖున కార్యక్రమంలో ఉండాలని, అలాగే గురువారం నాడు తొమ్మిదో తారీఖు నాడు తారకనగర్ పదకొండో వార్డులో ఇక్కడ కూడా కార్య ఇక్కడ ఈ సమావేశం కోసం మేము జరిపించుకోవాలని మందకృష్ణ గారు ఆధ్వర్యంలోను శ్యాంబాబు గారి ఆధ్వర్యంలో మేము ఈ సమస్యను పరిష్కరించుకోవాలని అనుకుంటున్నామండి. ఈ విషయంలో మాదిగలు మహిళలందరూ కూడా వస్తారని నేను వినపించుకుంటున్నానండి.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. కృష్ణ మాదిగ గారి నాయకత్వం, కృష్ణ మాదిగ గారి నాయకత్వం, కృష్ణ మాదిగ గారి నాయకత్వం, కొండపూడి సాంబ గారి నాయకత్వం, కొండపూడి సాంబ గారి నాయకత్వం. జై మాదిగా.